ఏంటక్క ఏం లేదురా ఇందాక మనం వీడియో చేసేటప్పుడు పద్మక్క పైకి వెళ్ళడం చూసాను ఇంకా రాలేదేంటా అని ఎంత పనిలో ఉన్నా దిక్కుమాల కిటికీ సబ్స్క్రైబర్స్ అవ్వగానే ఫ్యామిలీ మొత్తంతో థ్యాంక్ యూ చేద్దాం నువ్వే ఎలాగైనా ఒప్పించి కెమెరా ముందర ఓకే ఏంటి పొద్దున్న టెర్రస్ మీదకి వడియాలు నువ్వేమో టెర్రస్ మీద వడియాలు పెట్టు మీ ఆయన కింద అందరితో పులిహోర కలుపుతున్నాడు ఇద్దరు కలిసి కుకింగ్ ఛానల్ పెట్టుకోండి ఈ నెల పద్నాలుగున నువ్వు ఊరికి బస్ ఎక్కావా అప్పుడు ఆ అమ్మాయి ఆటో నుంచి దిగొచ్చింది భాగ్యలక్ష్మే కాదు ఇప్పుడు నేనేం చేయాలి నువ్వేం తెలియనట్టు వడియాలు పెట్టు ఆ వెండేలోపు ఏం చేయాలో నేను చెప్తా సరేనా పొద్దున్నే ఎవరు పద్మక్క నువ్వు పలకరించావా తను పలకరించిందా నాకేం పనిలేదా లేదా తానే వచ్చిన డిష్ చూస్తానంటే చూపించాను అంతే ఒట్టు సరే ఇవాళ ఆఫీస్ కొద్దిగా త్వరగా వెళ్ళాలి టిఫిన్ పెట్టావా వరుణ్ లేచి బ్రష్ చేసుకో అక్క నీ గురించి తప్ప వేరే విషయాలు తలదూరిస్తే కానీ నీకు రోజు గడవదా అక్క జస్ట్ ఆస్కింగ్ అంతే మన గురించి మనం ఎప్పుడైనా ఆలోచించచ్చురా కానీ పక్క వాళ్ళ గురించి తెలుసుకుంటే వచ్చే ఆనందమే వేరు పోల్ట్రీ ట్రక్ లో వెళ్ళిపోయింది టెలిస్కోప్ లో చూసినా దొరకటం లేదేనా అవునన్న కొంచెం నొప్పిగా ఉంది మసాజ్ చేయమంటావా అంతా అనుకోకుండా జరిగిపోయింది సడన్ గా ఒక గొర్రెపిల్ల అడ్డొచ్చేసరికి గొర్రెపిల్ల కళ్ళు మూసి తెరిచేలోపు బండి కంట్రోల్ తప్పిపోయింది నేను ఎవడా కళ్ళు మూసుకుని డ్రైవ్ చేయమంది ఈ పనిలో చచ్చేప్పుడు కూడా కళ్ళు మూసుకోకూడదు అని చెప్పాను కదా దా వచ్చినట్టుంది మేము జాగ్రత్తనే ఉన్నాం అప్పుడు తప్పు గొర్రె పిల్లదా ట్రాక్ నంబర్ మరేం చూసావు అదొక బ్లూ కలర్ బండి అన్న బ్లూ కలర్ బండి ఇంకా దేవుని లోకరక్షకుడు అని ఆ ట్రక్ రాసిందనా అట్లానా కార్లో గొర్రె పిల్ల అడ్డొచ్చినప్పుడు ధమాలని యాక్సిడెంట్ అయింది ఇది నిజం కానీ వీడు జాగ్రత్తగా ఉన్నామని చెప్పాడు చూసావా అది అబద్ధం జాగ్రత్త అంటే ఏంటో తెలుసా రెండు నెలలు కష్టపడి రాబరీ చేసినయక్ నేను చెప్పిన చోటికి జాగ్రత్తగా చేర్చడం దీనికి ఇంకో పేరుంది స్మార్ట్ ఉండడం నా లాగా ఏంటి చూడ్రా నీకు వారం టైం ఇస్తున్నాను ఓకేనా ఈలోగా ఎక్ తీసుకోరా లేదంటే మీ అమ్మా నాన్న ఉన్నారే వాళ్ళని చంపేద్దాం ఆ తర్వాత డెలివరీ కోసం హాస్పిటల్లో నీ భార్య ఉంది కదా దాని కడుపులో చిన్న ఎగ్లా పింట ఉంది కదా దాన్ని చంపుతాం ఆ తర్వాత నీ భార్యని ఆ బాధని భరించి బతికుంటే పాపం నిన్ను చంపేస్తాను ఇది జరగకూడదంటే త్వరగా వెళ్ళి హెగ్ తెచ్చాయి రోజు సిటీలోకి ఎన్ని ఎగ్స్ వస్తాయి రావచ్చు అవునా త్వరగా వెళ్ళలేదంటే మన ఎగ్ని ఎవరో ఒకరు ఆమ్లెట్ చేసి తినేస్తారు వాడిని వదిలే త్వరగా వదిలే వెళ్ళాలి రిలాక్స్ రిలాక్స్ వెళ్ళి ఎగ్ తీసుకోరా

ఏంటక్క ఇటు రావే లోపలికి రాదాం అక్క ఇంకా మస్తు పని ఉన్నది నేను ఇంకా బేబీ మేడం ఫ్లాట్ కూడా పోవాలి పర్లేదే ఎవరూ లేకపోతే నాకు టీవీ తాగబోద్దు కాదు జస్ట్ ఒక టెన్ మినిట్స్ పది నిమిషాలు రావే రా శిల్ప నీ పేరు బాగుంటుందే థ్యాంక్స్ అక్క నా మొగుడు కూడా అదే అంటాడు అవును ఇంతకీ ఆ పక్క ఫ్లాట్కి వచ్చిన వాళ్ళంతా ఎవరే ఇప్పటివరకు చూడలేదు వాళ్ళ ఆ రాజన్ గారు అమ్మాయి ఉంది కదా ఆమె ఎవరినో పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది అంట తిరిగి వచ్చేసింది ఇప్పుడు మళ్ళా పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు నీ జాబ్ సూపర్ కదే ఎవరిళ్ళలో ఏమేమి జరుగుతున్నాయో నీకు తెలుస్తాయి మంచిగా అక్క నేను పోయి పని చేస్తానే తెలుస్తుంది నువ్వు ఇంట్లో కూర్చొని చెప్పేస్తావు కదా అవును ఫిరోజ్ గారి మధ్య నీరసంగా ఉన్నది ఏదైనా హెల్త్ ప్రాబ్లమా అదేం లేదక్క ఆయనకి సైరా మేడం కష్టాలు వాడతలేదు ఒకటే గొడవలు గొడవ చెప్ చెప్పు దేని గురించి ఆమెనేమో లేచిన దగ్గర నుంచి పూజలు ధ్యానాలు అనుకుంటుంటుంది ఫిరోజ్ గారిని పట్టించుకుంటలేదు ఒక రోజు కొట్టేసిండు కూడా ఆ రోజు గొడవ అయ్యేదాకా నేను బాత్రూమ్ కడుగుతానే ఉన్నా Hmm? वो विषय जो पा एक से खड़े का डेलीवर जास्ता वो फेरो फेरो पेट को पेट को का फेरो शॉपला लो मात्र में फेरो शॉप एक खड़ा अरे अरे पट पटको गुड्डू अरे बाबा तेरी वजह से सुबह सुबह पांच सौ का नुकसान हो गया ना रे

ఎక్కి ఎవరు ఎలా దొంగిలించారు ఎవరికి చిక్కని ప్రశ్నేగా వాడి నాయ ఒకటి నీ దగ్గరుంది అది నాకు దొరికే వరకు నువ్వు అన్ని మూసుకొని కూర్చో కావాలంటే టీవీ చూడు భయమేస్తే సైలెంట్ గా భయపడు సరేనా Ha, ha, ha. లోపల మన గుడ్డేం దొరకలేదన్నా దొరకలేదన్న నీకు మూడు రోజుల టైం ఎక్కు దొరకలేదు నువ్వు హాఫ్ పాయిల్ సమాజం चॉप जाग रहा था। हाँ भाई।

క్రైమ్ పెట్రోల్లో ఇన్స్పెక్టర్ లాగా నేను సైలెంట్ గా వెళ్ళి ఒక్కసారిగా డోర్ తోసుకుని లోపలికి వెళ్ళిపోతాను ఆ తర్వాత నోచేసి ఓకేనా